దేవుడిచ్చిన అవకాశం బట్టి మీ అందరికీ ప్రభు పక్షముగా వందనాలు తెలియజేస్తాను. మరి కొన్ని సత్యాలు మీకు చెప్పాలి ఆశిస్తున్నాను. మా వాక్యాలు మీరు విన్నవాళ్ళు ఒక లైక్ వల్ల, ఒక సబ్స్క్రైబ్ వల్ల 10 మందికి చేరుతుంది. మీ కొరకు, మీ కుటుంబాలకు ప్రార్థిస్తున్నాం. అందరూ క్షేమంగా ఉండాలి. ప్రతి ఒక్కరి సహోదరులందరూ కుటుంబాలు వెలిగించి దేవుడి ఆశీస్సు పొందుకోవాలని నేను మనస్ఫూర్తిగా మనసారా కూడా ప్రభుపక్షముగా వందనాలు, మీకు కూడా వందనాలు. ప్రార్థన చేయాలి ఆశిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. ఈ వాక్యముతో నాతోని మాట్లాడండి, ఆశీర్వదించండి. నీ చిత్తం నెరవేర్చినట్లకు, నీ చిత్తం కనికరించే వరకు సహాయం ఇచ్చి ప్రేమించే విధానం బట్టి ప్రార్థిస్తున్నాం. చక్కగా నీ అమూల్యమైన ప్రేమతో, నీ అమూల్యమైన చిత్తం సారంగా నడిపించే గొప్ప వరాల దయచేయమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రజలండి, ఇక్కడ 1 దినవృత్తంలోను ఇక్కడ మాట చూడండి, 16:11లో వచ్చినకెళ్తాం. యెహోవాకు ఆశ్రయించండి, ఆయన బలమును నా శ్రమించండి, సహించండి, ఆయన సన్నిధి నిత్యమును వెతకండి. దేవుని సన్నిధిలో మనం నిత్యముతో వెతకండి. ఆయన దాసులు ఇజ్రాయేలుకు వారసులారా, ఆయన ఏర్పడిన యాకోబు సంతులారా, ఆయన చేసిన అద్భుతకార్యం జ్ఞాపకం చేసుకోండి. మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఇజ్రాయేల్ ఆశ్చర్యకార్యం చేసిన వాడు జ్ఞాపకం చేసుకోవాలి. దాసులు ఇజ్రాయేల్ వాసులారు జ్ఞాపకం చేసుకున్నారు. ఆయన సూచన క్రియ నోటి తీర్పులు జ్ఞాపకం చేసుకోవాలి. యెహోవా నీకు దేవుడై తీర్పు ఇచ్చేవాడు. ఆయన భూమిలో అన్నిట్లు జరిగించిన ప్రతిఫలం ఇచ్చేవాడు. ఈ రోజులు సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నామా? నిత్యము, ఆల్ టైం అంటే నిత్యమును ప్రార్థిస్తున్నామా? దావీదు భక్తుడు ప్రార్థించేవాడు సాయంకాలము, ఉదయకాలము, మధ్యాహ్న కాలము. అబ్రాహాము దేవుడికి అబ్రాహాముకి ఏర్పాటు చేసుకున్నాడు ఒక నిబంధన. ఏంటి? నీకు నాకు మధ్య ఒక నిబంధన, దేవుని ఆరాధించటం. దేవుని ఏ ప్రకారం నడవాలంటే ఆ పక్కన నడిచాడు. ఈ రోజుల్లో నిత్యమునకు నడుస్తున్నామా? నడుస్తులా. నిత్యమును మనం ఎతకాలంటే, ఆశ్చర్యకరము జరగాలంటే మనం జ్ఞాపకం చేసుకుంటాం. ప్రతి ఒక్కరికి ఆశ్చర్యకార్యం కావాలి.
కుటుంబంలోనూ శాంతిని సమాధానం కావాలి. కుటుంబంలో ఆశ్చర్యకార్యం నెతకాలి. నెతికి ఉన్నట్లుగా మనందరం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నిత్యముతో ప్రభా సేవించాలన్నాం. నిత్యముతో నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయేల్ వాసులారా, నన్ను జ్ఞాపకం చేసుకుంటావా? సంతానములు ప్రభు మరి అబ్రహములారా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అన్నా తండ్రి. నిజమే ప్రభా, నిత్యముతో నీలో ఉండి సంపూర్ణంగా ప్రార్థిస్తాం. ఎవరెవరు ప్రభువా నీ మహిమలు కనిపెట్టలేక, నీ ఆశ్చర్యం కనిపెట్టలేక ఉంటున్నారు, ఒక్కసారి ప్రభా వాళ్ళతో మాట్లాడి హృదయములు నేర్పించి త్యాగముతో దర్శించి ఆశ్చర్యకరముగా నడిపించే విధానం బట్టి ప్రార్థిస్తున్నాం. గొప్ప కార్యము దయచేయండి. నిత్యముతో నీలో నివసించే భాగ్యమును నాయన కుటుంబములను ఏక మనసుతో ఏకరీతిగా సంపూర్ణ మార్గముగా ఉన్నట్లుగా ప్రార్థన చేసే విధానముగా కుటుంబ క్షేమంగా ఉన్నట్లుగా దర్శించమని ఈ చిన్న ప్రార్థన పరలోక సాక్షిగా నిత్యముతో జీవించే ప్రతి కుటుంబములో రోగులని స్వస్థపరిచి అనారోగ్యములతో అలాగే ప్రభువా వృద్ధాత్మలో ఉన్న తల్లిదండ్రులను దీవించి.